హాయ్ హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు ఎంతో ఈజీగా అది కూడా టేస్టీగా చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందు ఒక బౌల్ తీసుకొని చికెన్ అంతా కూడా నీట్గా వాష్ చేయాలి. ఇప్పుడు ఆ వాష్ చేసుకున్న చికెన్ని అంతా కూడా ఒక బౌల్లో వేసుకొని దానికి సరిపడా పసుపు, అల్లం, ధనియాల పొడి, కారం, ఉప్పు, అలాగే గ్రేవీ కోసం పెరుగుని యాడ్ చేయండి. ఇవంతా కూడా మంచిగా మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసిన చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కంచుడు తీసుకొని మనం తీసుకున్న చికెన్కి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ అందులో ఒక రెండు బగారాకు, అలాగే రెండు దాల్చిన చెక్కలు వేయాలి. అలా వేసాక నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేయాలి. నెక్స్ట్ అందులో ఒక టూ త్రీ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ మంచిగా గోలాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కూర మొత్తం ఉడికినాక కొత్తిమీర వేసుకొని ఒకసారి అలా కలపండి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఈజీ అయిన chicken curry ready. Please do like, share and subscribe my channel.